Everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేమైతే బాగున్నామండి. సో చాలా రోజులైంది కదా, ఇంకా ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం బిజీ, ఇంకా ఇంట్లో ఇంకా ఊరికి అటు ఇటు తిరుగుడే అయిపోయింది. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ఊరికి అయితే వెళ్ళేసి వచ్చినాం. సో ఇవాళ అయితే ఇదిగో ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఇవాళ అయితే లక్కీని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి. lucky కూడా రెడీ అయిపోయింది. సో డాక్టర్ హైదరాబాద్ నుంచి వస్తారని చెప్పేసి చాలా వీడియోస్ నేను షేర్ చేసుకున్నాను కదా మీ అందరితోని. So every month second Friday వస్తారన్నమాట కామారెడ్డికి అయితే. అది కూడా మార్నింగ్ 9 to 1 o'clock వరకే చూస్తారు. సో అందుకనే ఇంకా lucky ఈ మధ్య కొంచెము అది కామన్, ఇంకా హార్మోన్స్ బ్యాలెన్స్ వల్ల కావచ్చు, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చి కావచ్చు, కొంచెం రాత్రి అయితే అసలు పడుకోవట్లేదు lucky. ఈ మధ్య కొంచెం చేంజెస్ అయితే వచ్చినాయి, అస్సలు నిద్రపోవట్లేదు. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాం కానీ అస్సలు కంటి మీద కునుకు లేకుండా అసలు ఒక రకంగా జాగరణ చేసినట్టే చేసింది ఉన్న 2 రోజులు అయినా కానీ. సో అస్సలు పడుకోలేదు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అయినా ఈ మధ్య డాక్టర్కి చూపించక ఒక 3-4 మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను. అదే అప్పుడు గోవాకి వచ్చిన తర్వాత డాక్టర్తో వీడియో కాల్ చేసి మాట్లాడించాను చూసారా, ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇంకా పాపం డైరెక్ట్గా అయితే చూపించలేదు. అందుకనే ఇంకా లక్కీని ఈరోజు అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. వీలైతే నేను డాక్టర్ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఎక్కడెక్కడికి వెళ్తారు, ఎక్కడ చూస్తారు, డాక్టర్ నంబర్ కూడా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అందుకని ఇవాళ కొంచెం త్వరగా రెడీ అయిపోయినాం. lucky కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది, మా వారు కూడా రెడీ అయిపోయారు, ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా నా ఇంట్లో పనులన్నీ కూడా తొందరనే చేసుకున్నాను ఈరోజు, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి అటు ఇటు వచ్చే వరకు కొంచెం టైర్డ్ అయిపోయినట్లు అయిపోతాం కదా. ఇంకా అందుకని చెప్పేసి మొత్తానికైతే ఇది సక్సెస్ఫుల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో అన్ని వీడియోస్ అన్నీ చూసారు కదా. సో అది ఏదన్నా కానీ అండి, ఉన్న కొద్దిపాటి టైం అన్నా నేను హ్యాపీగా ఉండడానికి ట్రై చేశాను. చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడు అక్క మనసులో ఎంత బాధ పెట్టుకొని పైకి నవ్వుతూ ఉంటావు అని చెప్పేసి. ఏం చేస్తామని చెప్పండి, ఇంకా అదే తలుచుకొని బాధపడుతూ ఉండలేం కదా. సో అది లైఫ్ అన్నాక అన్నిటినీ చూసుకుంటూ మూవ్ ఆన్ అయిపోవాలి. ఏమంటారు, నిజమా కదా? సో అది లక్కీని హాస్పిటల్కి అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నాం. lucky అయితే ఇదిగో వెళ్ళడానికి రెడీ అయిపోయింది, మంచిగా ఫ్రాక్ వేసుకుంది వాళ్ళైతే. ఇదిగోండి lucky అవుట్ఫిట్. లక్కమ్మ ఇటు చూడు, వావ్ స్టిక్కర్ అన్నారు ఎవరో, నాకు ఇష్టం లేదు, మీకోసం పెట్టుడు అవుతుంది స్టిక్కర్, ఏదో బాధ కొద్దీ. అస్సలు నాకు నచ్చదు స్టిక్కర్. lucky ఎప్పుడైనా బాయ్ లెక్కనే ఉంటే నాకు ఇష్టం, lucky గర్ల్ లెక్క ఉంటే అస్సలు నచ్చదు, అస్సలు నచ్చదు కదా బంగారం. చలో పా పోదాం, పా పా వెళ్దాం పద, భయపడద్దు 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 పద, భయపడుతుంది. దా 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 నడు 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 పోదాం పా. ఇదిగోండి డాక్టర్ పేరు, ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే అన్నీ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మేము లక్కీకి ఎన్ని సంవత్సరాలుగా చూపిస్తాను ఇక్కడ ఫస్ట్ నుంచి చూడండి మీరైతే. సో ఇది వచ్చేసి రీసెంట్గా అయితే ఇదిగో 12 అంటే డిసెంబర్లో చూపించాం, కాకపోతే వీడియో కాల్లో చూపించుకున్నాం కదా మధ్యలో అయితే. మీకు ఫస్ట్ ఫైల్ చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అప్పుడు టెస్ట్ చేయించుకుంది ఇవన్నీ lucky కి. ఇవన్నీ కూడా డైట్లో ఫుడ్ ఏవేవి పెట్టాలని చెప్పేసి డాక్టర్ రాసిన పెట్టేటి పెట్టనివని చెప్పేసి, మిల్క్, బిస్కెట్స్, నెయ్యి, స్వీటు, బేకరీ ఫుడ్స్ పెట్టద్దని చెప్పేసి, ఓ పప్పు, ఆకుకూరలు, శనగలు, పెసర్లు, క్యారెట్, దోసకాయ ఇలాంటివన్నీ, చపాతీ, ఇలాంటి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ కొంచెం డైట్లో అలా ఫస్ట్లో చెప్పినాయి ఇవన్నీ ఇక్కడ రాసినాయి అన్నమాట. అండ్ ఇది ఇక్కడ డాక్టర్ దగ్గర చూపించింది, ఫస్ట్ చూపిస్తున్న టెస్ట్ ఇవన్నీ కూడాను. ఇదిగోండి, ఇది స్వీకార్ ఉపకార్ది. సో ఆ స్వీకార్ ఉపకార్లో కూడా చూపించండి అని ఎవరో అన్నారు. ఇదిగోండి, lucky 2010లో పుడితే ఈ ఫైల్ చూడండి 2012లో 11 అంటే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత చూపించింది ఇదైతే. అండ్ ఫస్ట్ డాక్టర్ దగ్గర మేము తీసుకున్నది వచ్చేసి ఇక్కడ చూడండి 2011లో lucky కి 2011 నుంచి అదే డాక్టర్ కంటిన్యూగా అన్నమాట, న్యూరో స్పెషలిస్ట్. ఇక్కడ చూడండి 9/8/2011 ఇది వచ్చేసి చూడండి. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా ఇదే డాక్టర్ అన్నమాట. 2012 ఇంకా అప్పటి నుంచి ఇంకా 2011 నుంచి చూపిస్తున్నా. ఎవరో అన్నారు పాపను చూపించలేదని చెప్పేసి. ఇవి చూడండి ఇంకా లక్షణాలు ఇవన్నీ మనకు ఆల్రెడీ ఇది ఒకటే ఫైల్ కాదు, చాలా బోల్డ్ అయిన ఫైల్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వాడుతుంది ఇది ఒకటే కాబట్టి స్కానింగు, ఎక్స్రేలు ఇంకా వాటికి సంబంధించినవి అవన్నీ వేరే. బట్ కొందరికి ఎంత చెప్పినా అర్థం కాదు, మట్టి బుర్రలు ఒర్రిందే చెప్తుంది, చెప్తూనే చెప్తూనే ఉంటారు, మేము అడుగుతూనే ఉంటారు, చిరాకు తెప్పిస్తూనే ఉంటారు. ఇక మొత్తానికైతే ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం lucky ని. వీలైతే డాక్టర్తో మాట్లాడి చూద్దాం అక్కడ. lucky 2 డేస్ ముందే ఊరికి వెళ్ళొచ్చింది, హ్యాపీ హ్యాపీ ఇంకా వెళ్ళాలని. ఏ ఓరియో నువ్వు వద్దురా.
మళ్ళా వస్తాను.
lucky చూడండి హ్యాపీ స్మైలీ ఫేస్, ఓహో ఖుషి ఉన్నది ఇక.
ఏంటంటే ఖుషి అనండి.
ఈ దించుడు ఎక్కించుడు మెట్లు ఎక్కించుడు ఇదే ఇబ్బంది ఉంది మొత్తం lucky తోని. కాలు ఏమైనా బెనికింది అనుకోండి అయిపోయినట్టే పని.
లూసి నువ్వు ఎక్కడ? నువ్వు ఉండు, మళ్ళా వస్తాం మేము. హాస్పిటల్ పోయేస్తాం. ఏదో తయారవుతున్నావు.
అది కూడా వస్తాను. ఇది చూడు చూడు చూడు, హ్యాపీ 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 హ్యాపీ. lucky lucky తల్లి.
మీరు కిరాయి ఉండు ఏంది అంత మంచి బిల్డింగ్ పెట్టుకొని?
చూసిరా సార్ ఏమన్నా ఛానల్ గారికి ఏమైనా చూసి?
లేదు, చూడలేదు.
అయితే చాలా మంది అడుగుతున్నారు మీ గురించి.
అవునా? ఓకే.
చాలా మంది మీ అడ్రస్ అడుగుతున్నారు, మొబైల్ నెంబర్ ఇట్లా.
ఎట్లుందా lucky ఇప్పుడు? ఫిట్స్ వస్తున్నాయా ఏమన్నా?
ఫిట్స్ బాగా వస్తున్నాయి సార్, వైబ్రేషన్ హ్యాండ్స్కి బాగా వస్తున్నాయి. ఈ చేతులు ఇది ఇది ఎట్లే ఉంటుంది.
ఇట్లనే టైట్ చేస్తుందా?
ఇది కొంచెం పర్లేదు కానీ ఇది బాగా
ఆ చేతి మళ్ళీ లేస్తలేదు.
ఇది ఎక్కువ చేస్తుందా?
ఎక్కువ సార్, అస్సలు ఓపెన్ చేయలేదు.
అది ఫిట్స్ వచ్చినప్పుడమ్మా, లేకపోతే ఉత్తప్పుడే అట్లనే ఏమన్నా టైట్గా పెడుతుందా?
ఉత్తప్పుడైనా ఫిట్స్ వచ్చినప్పుడు ఇంకా టైట్గా చేసుకుంటుంది. ఈ మామూలు టైంలో ఎనీ టైం అట్లే ఉంటుంది.
ఇప్పుడు మీరు మందులు వాడేటివి ఇవేనమ్మా? దానికోసం ఉదయం సగం, రాత్రి ఒకటి, బ్రెవిపిల్ 50, కరెక్టా? మళ్ళీ ఇది క్లోబా ఉదయం సగం, రాత్రి ఒకటి, అవునా? రోజుకి ఎన్నిసార్లు వస్తుంది ఫిట్స్?
ఫిట్స్ ఇంకా అది 1 4-5 టైమ్స్ వస్తుంది సార్, ఇట్లా వైబ్రేషన్ లాగా డైలీ.
డైలీ. వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటుంది?
ఒక 1 or 2 just 1 minute అలా.
లైట్గా జస్ట్ ఇట్లా జస్ట్ వైబ్రేషన్ అయినట్టు అవుతుంది అంతే.
అట్లంటే ఏం చేయండి, ఇది టాబ్లెట్ రాసిస్తున్నాను, తీసుకోండి.
ఈ మధ్య అస్సలు పడుకోవట్లేదు సార్, ఒక 1 వీక్ నుంచి అస్సలు.
అది క్లోబా టాబ్లెట్ వేస్తలేము కదా,
క్లోమ్ ఒకటి మిస్ చేసినాం సార్, మరి
ఒక 1 మంత్ నుంచి
ఇప్పుడు
దానివల్ల
దాన్ని 10
వేస్తలేరా?
అది
mg.
అస్సలు పడుకోవట్లేదు.
ఇప్పుడు మీరు వాడినట్టు లాక్కోసం బ్రెవిపిల్ అంతేనా?
బ్రేయోఫిల్, లాక్ోజామ్ ఒకటి, న్యూట్రోఫిల్ ఒకటి, ఇవి 3 అయితే కంటిన్యూ అయ్యింది.
అన్నీ మీకే.
ఫైనల్గా అయితే lucky ని అయితే హాస్పిటల్లో చూపించినాం. సో ప్రతిదీ కూడా కొంతవరకు క్యాప్చర్ చేశాను. పాపం పేషెంట్స్ కూడా ఉంటారు కదా, స్పెషల్ కిడ్స్ అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, క్యూలో నిల్చోవాలి, పిల్లలతో ఎంత పేషెన్స్ ఉండాలి, వాళ్ళ అల్లరి భరించి నిల్చోవాలంటే కష్టం కదా. అందుకే మేము కూడా ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. సో కొంతలో కొంత, కొంచెం మంది కన్నా చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు, అన్నీ అడుగుతున్నారు అని చెప్పేసి నేనైతే అడ్రస్ అయితే వీడియో లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను, ఎక్కడెక్కడ చూసారు హైదరాబాద్లో అని చెప్పేసి. అండ్ మీరు అందరూ అడగచ్చు, మరి అక్క హాస్పిటల్లో చూపిస్తున్నావు బాగానుంది, మరి lucky కి ఎంతవరకు యూస్ఫుల్ ఉన్నారు ఈ డాక్టరు, ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని చెప్పేసి మీ అందరికీ తప్పకుండా డౌట్ వస్తుంది. ఒక్కటండి, ఇలాంటి స్పెషల్ కిడ్స్ నార్మల్ కిడ్స్ లాగా అవుతారని ఏ డాక్టర్ చెప్పలేరు. ఏమన్నా అంటే ఇంకా మన నమ్మకాలు ఉండాలి అంతే. ఏదన్నా కానీ కొంతమంది అయితే ఫేస్ పైన చెప్పేస్తారు, మీరు ఎన్ని హాస్పిటల్ తిప్పినా కానీ వీళ్ళు నార్మల్ కాలేరని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ బాధ, పేరెంట్స్ బాధ చూసి ఏమంటారంటే, సో ఏదో ఏది ఇంకా ఏం పర్వాలేదు బాగానే ఉంటుందని కొందరు మనకు ఎంకరేజ్ చేయడానికి ఏదైనా మెడిసిన్ వాడదామమ్మా, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం, సో తర్వాత అంతా మన చేతిలో ఏముందని చెప్పేసి కొంతమంది డాక్టర్స్ అంటారు. బట్ కొంతమంది ఫేస్ పైన చెప్పేస్తారు. బట్ అలా చెప్పినప్పుడు ఆ పేరెంట్స్ నిజంగా చెప్తున్నాను కదా, ఆ తట్టుకునే ఆ ధైర్యం ఇవ్వాలి నిజంగా. ఆ తట్టుకొని ఉన్నారంటేనే గ్రేట్ అసలు నిజంగా. కొంతమంది చెప్పేస్తారు, మాకు కూడా చెప్పారు, ఆల్రెడీ చెప్పారు. అంటే ఈ డాక్టర్ కాదు, వేరే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆల్రెడీ చెప్పేశారన్నమాట, ఎక్కడ తీసుకెళ్ళినా నో యూజు, ఈ పాప గురించి వదిలేయండి, ఇంకా ఏం పట్టించుకోవద్దు అని చెప్పేసి కూడా అన్నారు. ఎక్కువ పాప మీద హోప్స్ పెట్టుకోకండి, మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి అని చెప్పేసి చెప్పిన డాక్టర్స్ కూడా ఉన్నారన్నమాట.
బట్ ఎనీవేస్ అండి, మనకు నేను చెప్తున్నాను యాజ్ ఎ పేరెంట్గా క్యూర్ అవ్వడం చాలా కష్టం. సో అందరికీ తెలుసు, బయటకు చెప్పలేరు, క్యూర్ అవ్వడం చాలా కష్టం. బట్ ఎనీవేస్ ఉన్నంతలో అయినా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, ఇరిటేషన్గా హైపర్గా కాకుండా ఉండాలని చెప్పేసి ఈ మెడిసిన్స్ అన్నమాట అంతే. ఇప్పుడు ఏదైనా కానీ ఫిట్స్ వస్తుంది, ఫిట్స్కి మెడిసిన్స్, న్యూరోకి ప్రాబ్లమ్, న్యూరోకి కొన్ని మెడిసిన్స్, ఇట్లా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఏదో మన వంతు ప్రయత్నంగా ఏది చేయకుండా ఉండడం కంటే ఏదో ఒకటి చేసింది ఇది చేసామని రేపటి రోజున మనం ఏం చేయలేదని చెప్పేసి బాధపడడం కంటే మన వంతు ప్రయత్నం మనం ఎంతో కొంత చేసాము, అయినా కానీ ఏది మన చేతుల్లో లేదు కదా. సో అలా ఉంటుందని చెప్పేసి మన మైండ్కి మనకు మనము సాటిస్ఫై అవ్వాలని చెప్పేసి అంతేగాని ఇది మొత్తానికైతే చాలామంది అడ్రస్లు అడుగుతున్నారు డీటెయిల్గా. చెప్పాను కదా lucky కి ప్రాబ్లం ఏంటిది డాక్టర్ అని చెప్పేసి అంటే, పాపకైతే మైల్డ్ autism, ఫుల్ autism కాదు lucky ది, మైల్డ్ autism. ఇప్పుడు సిపి సెలబ్రల్ పాలసీ అనేది సిపి కొంతమందికి అంటే మైండ్ డెవలప్మెంటు, హార్మోన్స్ ఇవన్నీ కూడా సిపి కిందకే వస్తాయి అన్నమాట. సిపి అంటే ఓన్లీ ఇది ఒకటే కాదు, చాలా రకాల సిపిలో చాలా రకాల సిమ్టమ్స్ ఉంటాయి. బట్ అవన్నీ అన్ని సిమ్టమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో ఉంటాయి, అందరికీ ఒకేలా ఉండాలని లేదు. బట్ ఇది మొత్తానికైతే అదే అన్నారు డాక్టర్, ఫిట్స్కి మెడిసిన్స్ వాడండి అమ్మ కంటిన్యూగా. lucky కి ఈ మధ్య ఫిట్స్కి వచ్చే వైబ్రేషన్ బాగా వస్తున్నాయి, ఒక మెడిసిన్ కూడా చేంజ్ చేశారన్నమాట. ఇది ఇప్పుడు వాడండి అమ్మ, లేదంటే సివియర్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. అది కామన్. ఇంకా lucky కి రైట్ సైడ్లో కొంచెం ఈ న్యూరో కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట. దానివల్లే ఫిట్స్ ఒక్క పూట కనీసం ట్యాబ్లెట్ తప్పినా కానీ నెక్స్ట్ హాస్పిటల్లో మనం అడ్మిట్ కావాల్సిందే, అంత సీరియస్గా ఉంటుంది అనమాట. చాలాసార్లు కొంచెం కొంచెం క్యాప్చర్స్ కొన్ని లాంగ్ వీడియోలో చూసాను lucky పాప ఫిట్స్ వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేసింది అనేది. ఓవరాల్గా ఇది నాదే కాదండి, ప్రతి ఒక్కరు స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి ఎన్నో ఎన్నో బాధలు ఉంటాయి. పైకి నవ్వుతూ ఉంటాము, బట్ గుండెల నిండా బాధ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను కదా, నాకు ఈ రూపంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో బాధ ఉంటుంది. బాధ లేని వ్యక్తి లేరు, సమస్యలు లేని వ్యక్తులు లేరు భూమి మీద. ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోటు ఉంటుంది. అది మొత్తానికి ఇగో lucky కి చూపించాము, ఇక ఇంటికి వెళ్తున్నాము. నేనైతే డాక్టర్ డీటెయిల్స్ ప్రతి ఒక్కటి వీడియో ఎండ్లో కూడా ఇస్తాను, పైన వీలైతే పైన స్క్రోల్ కూడా నంబర్ ఇస్తాను. అబ్బా అబ్బా, రెండు రెండు మెట్లు ఒక్కొక్కటి ఎక్కరాదా ఓయమ్మ, అట్లా ఒక్కొక్కటి రెండు రెండు మెట్లు ఒక్కటేసారి ఎక్కుతుంది.
ఒకటి ఎక్కడ చరిత్ర లేదు. ఒకటి మూడు ఎక్కుతుంది.
అది బ్యాలెన్స్ ఆగాక మనం పడిపోతాం తెలుసా. అది చూడదు, రెండు రెండు మెట్లు ఎక్కుతుంది, తాడి చెట్టు లెక్క పెరిగింది. అదే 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 టూ టూ స్టెప్స్ ఒకేసారి ఎక్కుతుంది.
ఏమైంది?
పైకి పైకి పోయిరా, పో, పైన పో.
అండ్ ఫ్రెండ్స్, నిజానికైతే నేను డాక్టర్ దగ్గర ఇంత పెద్ద వీడియో చేస్తే మా ఆయన నిజంగా కాసేపు అయితే ఇద్దరం నవ్వుకున్నాం అన్నమాట. అంటే ఎందుకంటే అందరికి కొంతమందికి యూజ్ అవుతుంది, చాలా మంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి వీడియో చేస్తే మా ఆయన ఏం చేశారు, కెమెరా ఆన్ చేయడం మర్చిపోయింది అన్నమాట. ఏదో ఇక స్ట్రెస్ ఫీలింగ్ ఏదో ఆన్ ఉందనుకో ఇలాగే వీడియో పట్టుకొని ఉన్నారు కానీ ఆన్ చేయడం మర్చిపోయిండు. సో బట్ ఇది అంటే lucky ప్రాబ్లం ఏంటిది, lucky కి కండిషన్ ఎలా ఉంది అని చెప్పేసి ప్రతిదీ కూడా డాక్టర్ని అడిగాం మేము. కానీ మా వారు చెప్పాను కదా వీడియో ఆన్ చేయడం మర్చిపోయారు. మా డాక్టర్కి నేను అడిగాను, అంటే మాకు తెలుసు కానీ మీ అందరితో షేర్ చేయాలని చెప్పేసి, పాపకి autism ఉందా, సిపి ప్రాబ్లమ్ అని చెప్పేసి ప్రతిదీ కూడా అడిగితే ఇంకా అన్ని డీటెయిల్గా చెప్పాను. ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో చెప్పేదే అన్నమాట. ఏమో డాక్టర్తో మీకు ఫేస్ టు ఫేస్ చెప్తే అది వేరే ఉంటుంది కదా అని చెప్పేసి. బట్ డాక్టర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా అండ్ డాక్టర్ చెప్పారు, lucky ఇప్పుడు కొంచెం సెలబ్రిటీ సార్ అని చెప్పేసి. అంటే అవునా అని చెప్పేసి డాక్టర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అన్నమాట. సో అది బట్ ఎప్పుడైనా చూసారా సార్ lucky videos అంటే సార్ ఒక్కటే అన్నారు, అమ్మ నేను వాట్సాప్ యూజ్ చేయను, ఫేస్బుక్, ఇన్స్టా ఇలాంటి సోషల్ మీడియాకి చాలా దూరం అని చెప్పేసి సార్ అన్నారు. బట్ కాసేపు నవ్వొచ్చింది అనమాట. సార్ మీరు చాలా గ్రేట్, ఎందుకంటే ఈ రోజుల్లో ఇవన్నీ వాడకుండా ఎవరు ఉంటారు చెప్పండి. సో అదన్నారన్నమాట. ఇంకా డీటెయిల్గా ఏ ఏజ్ వరకు చూస్తారు సార్ మీరు ఇలాంటి స్పెషల్ కిడ్స్ ఏ ఏజ్ వరకు చూస్తారంటే అప్ టు 20 ఇయర్స్ వరకు చూస్తానని చెప్పేసి అన్నారు. బట్ చెప్పాను కదా ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా అయితే అడ్రస్ అండ్ ఫోన్ నంబరు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ వీడియో ఎండ్లో కూడా ఇస్తాను అన్నీ కూడా. ఎవరన్నా యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి అంతే, నాకేం ప్రమోషన్ కాదు, డాక్టర్ గారు నాకేం ఫ్రీలో చూడరు, అందరికి తెలిసిందే. సో అది మొత్తానికైతే బట్ నేను ఎక్కువ టైం తీసుకోలేదు, చెప్పాను కదా అక్కడ స్పెషల్ కిడ్స్ చాలామంది ఉంటారు, ఎందుకంటే పేషెంట్ చాలా తక్కువ ఉంటుంది, హైపర్ ఉంటారు, వాళ్ళ టైంని మనం అక్కడ వేస్ట్ చేయొద్దు ఎంతో, ఎందుకంటే యాజ్ ఎ పేరెంట్గా తెలుసు కాబట్టి చాలామంది ఒకప్పటికి ఇప్పటికీ చాలామంది పేషెంట్స్ వస్తున్నారు, ఎందుకంటే అంత క్యూ ఉంది. సో ఎందుకంటే మార్నింగే నంబర్ తీసుకోవాలి కాబట్టి మేము త్వరగా చూపించుకొని వచ్చాము, ఎందుకంటే ఇంకా ఎర్లీ మార్నింగే ఫోన్ చేసేసి నంబర్ తీసుకుంటాము, దాన్ని కూడా ఒక రకంగా అపాయింట్మెంట్ లాగానే అన్నమాట. సో అందుకనే ఇంకా త్వరగా వెళ్ళి చూపించుకొని అయితే వచ్చేసినాం. బట్ ఇది మా వారు చేసిన పనికి ఇంకా కాసేపు నాకు కూడా కోపం వచ్చింది, కానీ ఏం చేస్తాం ఇంకా అలాగా కావాలని చేసింది కాదు. ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ప్రతిదీ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే యూస్ఫుల్ కావాలని చెప్పేసి కొంతమందికైనా, ఎంతమందికి స్ట్రెస్ ఉంటుంది ఇలాంటి పిల్లల్లో. సో నెక్స్ట్ వీడియోలో lucky పాప గురించి నేను డాక్టర్ దగ్గర ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి, ఎందుకంటే ఆ పేషెంట్ అంతా ఓపిక నశించిపోయిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఇంకా వీలైనప్పుడు తప్పకుండా దాని గురించి కూడా డీటెయిల్గా ఒక వీడియో అయితే తప్పకుండా చెప్తాను. సో ఇది వాటి వీడియో అండి. Thank you very much for watching. వీడియోకి అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.